పది పదిహేను ఉంటుందా ఓ యాభై వేసుకో అర్థం కాలా ఆడపిల్లల తండ్రోలు పదిహేడు సంవత్సరాలు కష్టపడి డబ్బులు సంపాదిస్తారు వాళ్ళ పిల్లల్ని మీరు వల్ల వేసుకుని నాలుగైదు నెలల్లో దానికి ఓనర్ అయిపోదాం అనుకుంటారు మంచి పర్సనాలిటీ ఓ బైక్ దాంట్లో పెట్రోల్ ఇదేగా మీ పెట్టుబడి మీరు ఇందు ఫాదరా బో ఒక మంచి స్పీడే సరే ఇంత దూరం వచ్చింది కాబట్టి చెప్తున్నాను మీ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నాను కానీ మీ అమ్మాయి విషయం గురించి నాకు తెలియదు ఇందు నన్ను ప్రేమించుకున్న ఉండటానికి మీరు ఏదైనా చేసుకోండి తండ్రిగా మీకు హక్కు ఉంది కానీ వన్స్ మీ అమ్మాయి నాకు అయిలో పోయి చెప్పిందో మీరు కాదు కదా ఎవ్వడొచ్చినా ఆపలేడు ఆల్ ది బెస్ట్ చూసారా జనరేషను ఆ కుర్రోడు అన్న దాంట్లో ఒక మొక్క కూడా తప్పు అనిపించలేదని నాకు ఎందుకు సార్ అంత టెన్షన్ పడతారు లోపలికి వెళ్ళి అమ్మాయి గారిని స్పూర్తిగా డీల్ చేయండి అమ్మాయి గారిని కాలేజీ నుంచి ఎలా వచ్చాయో అడగండి నిజం చెప్పింది అనుకోండి ఏమీ లేనట్టు అబద్ధం చెప్పింది అనుకోండి ఏదో ఉన్నట్టు అప్పుడు ఈ సంగతి చూద్దాం హాయ్ కన్నా హాయ్ డాడీ రండి బయట స్కూటీ లేదేంట్రా రిపేర్కి వచ్చాను మరి కాలేజ్ నుంచి ఎలా వచ్చావు ఫ్రెండ్ డ్రాప్ చేశాడు ప్రస్తుతానికి ప్రమాదం చెప్పినట్టే ఫ్రెండ్ అంటే చందు

నువ్వు పట్టుకున్న గ్రిప్ చూసి ఏ అదే కూడా వచ్చిందా వచ్చానే ఎప్పుడు మెయిన్ రావటమే కానీ ఒక్కసారైనా మా ఊరు వచ్చగా అసే పెళ్ళికి రాకపోతే చంపేదు పెళ్ళి బట్టలు నువ్వు సెలెక్ట్ చేస్తే కానీ కుదరదని పట్టు పట్టిందే బయలుదేరండి అమ్మ లేట్ అయితే ట్రాఫిక్ జామ్ అవుతుంది పక్కన నిలబడి రా ఇక్కడక్కరా ఎలా కనబడుతున్నా నీకు ఐస్ ఐస్ అనే ఐస్ అమ్ముకునే వాళ్ళ కనబడుతున్నానా ఐఎమ్ సూపర్వైజర్ ఆఫ్ దిస్ ఎంటైర్ ఎంత ఐ రారా ప్రజర్ షో రూమ్ వెళ్ళలేదు సీరియస్ లుక్ ఒకటి హలో స్పీకర్ చందుగడు దొరికన్నా కొండిగడు ఏ మిస్టర్ నువ్వు బట్టలు కొనడానికి వచ్చావా నెక్లెస్ దొంగిలించడానికి వచ్చావా ఏయ్ షాప్ కి వచ్చేది బట్టల కొంటార కాకుండా ఐస్లమంటార కాస్తారు ఐస్ల గీసలు ఊసేస్తాడు నువ్వు బట్టలు కొంటానికి వచ్చావా నగలు దొంగతనం చేయడానికి వచ్చావు దొంగతనం చేసి దొంగతనం చేసి పెద్ద దపాయిస్తున్నా హైట్ ఏంటి హైటనం అనుకుంటావా నెక్లెస్ ఇక్కడ పెడతై ఇక్కడ చూద్దాం చూపించు చూపించు చూపి పిలువయ్యా సైలెంట్ సైలెంట్ ఇతను బట్టల కొంటడానికిని వచ్చి నెక్లెస్ దొంగతనం చేశాడు దొంగతనం చేశా నెక్లెస్ ఇక్కడ ఉంది చూడు చూడు ఏది ఏది కేబుల్ కాదు బ్యాగ్ చూపించు చూడు నీ లాంటివాడం చాలా మంది చూసాం బాబు చూపించు చెప్పగలం చాలా మంది చూసాం చూపించు దొంగ ఏ పిలవండి ప్రాప్రెటనే ఏ మీ ఓనర్నే ఆయన ఎందుకు సర్ ఏంటి న్యూసన్స్ ఏంటి ఏంటి మీరేనా ఓనర్ దీనికి అవును దొంగ ఫేస్ ఎలా కనిపిస్తున్నాయి మై నేను దొంగతనం చేయట్నికొచ్చావా దొంగ ఫేస్ యూట్యూబ్ చూడండి ముందు ఇదే దొంగతనం చేస్తుంటాడు నువ్వే దొంగతనం చేస్తున్నా చూపి చూడు ఎడి దొంగ వెధవ ఇన్నాల్లో మన షాప్ నుంచి పోయిన వస్తువులు నువ్వే కట్టేశావన్నమాట వీడు జాయిన్ పట్ట నుంచి ఏ ఏ వస్తువులు మన షాప్ నుంచి పోయాయో లిస్ట్ అవుట్ చేయండి ఆల్రెడీ రెడీగా ఉంది సార్ రెడీగా ఉందా అమ్మా ముప్పై పట్టు చీరలు ఇరవై రెండు బ్రాలు ఐదు లంగాలు లంగాలు బ్రాల మొత్తం కలిపి రెండు లక్షల యాభై వేలు ఓ మై గాడ్ కాల్ ద పోలీస్ పోలీస్ లా కలర్ బాగుంది కదా ఇవే ఎంత సేపు సెలెక్ట్ చేస్తాం వేరే ఏమైనా చూద్దాం మీ ఆయన బట్టలు కొనాలి అదే గానీ తొందర దీని పైకి తీసుకెళ్లి ఏం కావాలో చూడు చీరలు మేము సెలెక్ట్ చేస్తాం లేటెస్ట్ డిజైన్ చూద్దాం ఇక్కడ ఏమైనా కొత్త ప్యాటర్న్ షర్ట్స్ ఉంటే చూపించండి సైజ్ మేడం చెప్పు తెలీదే తెలీదా ఓవర్ యాక్షన్ చెక్కు నేనేం అనుకోనలే చెప్పు నిజంగా తెలీదే నువ్వు పెద్ద వేస్ట్ క్యాండిడేట్ వే ఎలా డోంట్ వరీ ఇక్కడ ఎవడైనా నీ వుడ్ బి సైజుకి మ్యాచ్ అవుతాడేమో చూడు హే అతను ఇంకొంచెం హైట్ ఉంటాడు ఆ అతను ఇతను ఆ ఓకే ఎక్స్క్యూజ్ మీ మీరు ఏ చందు ఏందో నువ్వేంటి ఇక్కడ మా కజిన్ పద్మతో వచ్చాను హాయ్ నీ బాడీ ఓ ఫైవ్ మినిట్స్ కావాలి నాతో వస్తావా నీ వుడ్ బి ఇంత టాల్ గా ఉంటాడా ఎందుకంటే హైట్ లేకపోతే స్ట్రైప్ షర్ట్ అంతగా బాగోదు ఇంకొంచెం తక్కువ అట్లీస్ట్ ఇంత మంచి కలర్ ఉంటాడా లేకపోతే డార్క్ షర్ట్ బాగోదు కొంచెం తక్కువ కనీసం ఇంత మంచి బాడీ ఉంటుందా సాలిడ్ ఆర్మ్స్ ఉంటాయా లేకపోతే హాఫ్ టీ షర్ట్ బాగుండదు అంతుండవు ఇవేం లేకపోతే ఇదే బెటర్ థ్యాంక్ యూ చందు అంతేనా ప్యాంట్ ఏమో అర్లేదా ఛీ నా ఛీ హలో వుదినా వచ్చేస్తాను వచ్చేస్తాను కింద వదిన వెయిట్ చేస్తుంది నేను వస్తాను ఓకే బాయ్ బాయ్ అండి ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో ది ఏమే నా వుడ్ బీ కన్నా నీ లవర్ స్ట్రాంగ్ అని చెప్పడానికి ఇంత హైట్ ఇంత వెయిట్ ఇంత కలర్ అని వొత్తు వొత్తి మరీ చెప్తావా లవర్సా కాదు ఓన్లీ ఫ్రెండ్స్ నో మీరిద్దరు ప్రేమించుకుంటున్నారు ఒకరికొకరు చెప్పుకోకపోయినా నాకు అర్థమైంది ప్రేమ పుట్టడం లేట్ అవ్వచ్చేమో కానీ చెప్పడం లేట్ చేయకూడదు సార్ శంకర్కు సంబంధించిన ఇల్లీగల్ బిజినెస్ వివరాలు మొత్తం ఇందులో ఉన్నాయి సార్ ఈ చోట తెప్పించావు కదా తీచావు కదా బోస్గడ్ నడక మీద పెట్రోల్ కాల్చేట కాల్చేశాడు డిఏజి ఏం చేస్తున్నాడు చేస్తునాడు కాళ్ళు రెండు ఎత్తేశారు మరి ఆ బోస్ గాని ఆపేవాడు లేడా ఉన్నాడు నేనే బావా ఆ బోస్గడ్ పెట్టే హింసని గాంధీ గారి టైపులో అహింసతో ఎదురుకుంటా ఆడి చేత్తోనే నిమ్మరసం దాగి మరి వస్తాను బావా పోలీస్ దులుం పోలీస్ దులుం వౌసూ వౌసూ ఆరే ఎదవలారా उधरే కొంచెం మంచిలే ఇదగో వాటర్ బాటిల్ సార్ వాటర్ ప్లీజ్ సార్ చచ్చిపోయేలా ఉన్నాను సార్ తినడానికి ఏదైనా తెప్పించండి సార్ బిర్యానీ తీసుకురండి సార్ జంట్లు మేము సార్ మీకు లెగ్ పీస్ వచ్చిందా నేను కాల్చడానికి పెట్టాను అంటున్నారా బాబుకి ఇచ్చేద్దామని ఇచ్చేయి మరి తీసుకో బాబు

ఈ సిటీలో ఉన్న రౌడీ సీటర్లు అందరినీ పెట్టలుగా బోస్ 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 ఈ రోజుని నీ కన్స్ట్రక్షన్ కంపెనీని క్లోజ్ చేయించాడు రేపు ఎప్పుడు నా బ్యాంక్ మీదకి వస్తాడని టెన్షన్ తో చేస్తున్నాను ఇంతకీ ఏమంటారు మీ పర్సంటేజ్ వద్దు ఏమొద్దు బాబు మీరు తీసుకున్న వంద కోట్లు నాకు ఇచ్చేసేయండి నేను ఢిల్లీ వెళ్తున్నాను నేను వచ్చేసరికి నా డబ్బు మొత్తం రెడీగా ఉంచండి నన్ను నమ్మండి మీ డబ్బు ఎక్కడికి పోదు శంకర్ నువ్వు డబ్బులు కట్టకుండా ఏమైనా సెక్షన్స్ ఉపయోగించావో ఇరుక్కుంటావు నా ఏర్పాట్లో నేను ఉన్నాను నమస్తే సార్ నిజంగానే వాడికి ఆ డబ్బంతా తిరిగి చేయాలా ఆడేదో లింకు పెట్టినట్టున్నాడు చంపితే మనం మర్డర్ అని ఎవరు చెప్పారు మరి గుండెపోటుతో చేస్తాడు మనం అలా అనుకుంటే గుండెపోటు వచ్చేస్తుందా ఏ పోటైనా రప్పించగల పోటుగాడు ఒకడున్నాడు ఊరి మా శంకరబాబు నిన్ను తీసుకురామన్నాడు వస్తున్నా ఒక నిమిషం నీ వర్షం లేదు అంశం లేదు బయలుదేరా చెప్తుంటే అర్థం కట్టలేదు రేయ్ చెప్పడం మరిచా మీరు జాగ్రత్తగా డీల్ చేయండి వాడి కొంచెం మెంటల్ మెంటలా ఈ ముక్క ఇన్ని రండి చెప్పిండొచ్చుగా అరే తమ్ముడు చార్నాళ్ళ తర్వాత నీతో పని పడింది అది నా సెక్షన్ తో అయ్యే పని కాదు నువ్వే డీల్ చేయాలి నువ్వు చెప్తే నేను చేయనా అన్నా నస్తే సార్ ఎవరయ్యా నువ్వు నేను మీ డ్రైవర్ వల్ల బామర్దిని అతనేమయ్యాడు ఆయనకి ఒంట్లో బాగాలేదు సార్ సరే సార్ సీట్ బెల్ట్ పెట్టుకోండి గుడ్ ఐ లైక్ యువర్ సిన్సియారిటీ బోర్ కొడుతుంది ఏమైనా సాంగ్స్ పెట్టు వస్తుంది శంకర్ నా పని ఏం చేశావు డబ్బు రెడీ చేశా ఎవరికైనా ఇచ్చి పంపనా నేను నేనే వస్తా హలో హలో చైర్మన్ చైర్మన్ ఏమైంది బ్యాంక్ చైర్మన్ గుండెపోటుతో చచ్చిపోయాడు ఏమైంది బావా Bank chairman section, cut.